ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీపీటలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తోంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంధులో మేము పాల్గొంటూ ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంత కూడా ఇవాళ అర్పించినట్టుగా అనిపిస్తా ఉంది బీసీ బిడ్డల్ని మీరు మోసం చేయొద్దు మీరు అనేక అప్పుడు కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాలు ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్టం ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీడలు పట్టుబట్టిండ్రు ఈ తెలంగాణ బీసీపీడల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్ప ఇంకోటి కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలర్ ఫ్రంట్ ఆధ్వర్యంలో హైదరాబాద్ చౌరస్తా ఉంటాం కూడా అంద చేస్తారు పెద్ద ఎత్తున ఇవాళ బొమ్మను జయప్రదం చేయవలసిందిగా కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు ఈ మోసాన్ని ఎండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతాను ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీంకోర్టులు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు గవర్నమెంట్ గవర్నర్ ఉదాహరణకు మన తెలంగాణ సరి సరైనటువంటి జనగణ జరగలేదు సరైనటువంటి ఎన్యుమరేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ పీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అవన్నీ అయ్యి ఉంటే కోట్లలో నిన్న నిర్ణయించినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా కొట్టేసింది అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీ పిడల్ని మోసం చేయడం మభ్య పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్ట్రలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా యూపీఎఫ్ చైర్పర్సన్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో గిల్లు అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటారు కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళు ఇక ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు చేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్లను తీసేస్తారు ఇప్పుడ పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటిది ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారమ్మా పదే పదే మూడుసార్లు సార్లు ప్రభుత్వం ఒకసారి ఏమో నలభై రెండు శాతం బిల్లు పెట్టింది ఇంకొకసారేమో సవరణ చేసింది ఇంకొకసారి మో అనిచ్చింది అంటే ఏది కూడా టెక్నికల్ గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలో మోసం చేస్తున్నారు ఇది కరెక్ట్ i not know